దిబ్బ రొట్టి చేసుకొని చెరుకు పానకంలో ఇలా డిప్ చేసుకొని తినేద్దాం. ఒక గ్లాసు మినపప్పు నానబెట్టుకోండి. 2 గ్లాసులు బియ్యాన్ని నానబెట్టేద్దాం. పప్పు మెత్తగా రుబ్బి తీసుకొస్తా. పిండి ఇలా మెత్తగా రుబ్బుకోండి. పిండి తీసుకొని బియ్యం వేసి కొంచెం నీళ్లు పోయండి. పల్స్లో పెట్టి కోర్స్గా గ్రైండ్ చేసి రవ్వలాగా తీసుకొని వద్దాం. బియ్యం వేసి ఇలా రవ్వలాగా రుబ్బుకుంటే దిబ్బ రొట్టి టేస్ట్ చాలా బాగుంటది. సరిపడినంత ఉప్పేసి ఇంకొక వాయ రుబ్బి తీసుకొని వస్తాం. ఇట్లా పిండి కలిపేసి ఒక గంట అలా రెస్ట్ ఇచ్చి దిబ్బ రొట్టేద్దాం. దిబ్బ రొట్టికి నూనె వేయండి. రుబ్బి పెట్టుకున్న పిండిని వేసేయండి. కొంచెం లావుగా లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టండి. ఒకసారి చూద్దాము. మళ్ళీ సిమ్ మీద పెట్టి ఇంకొక 30 మినిట్స్ వేగనిద్దాం. చూద్దాము. తిప్పిన తర్వాత ఎలా ఉందో చూద్దాం. చూసారా, బ్రౌన్ కలర్ లో ఇట్లా రెండు వైపులా చూడండి. చెరుకు పాకంలో ఇలా డిప్ చేసి తింటే.